ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో కెపాసిటర్ పనిచేస్తుందో లేదో అనే దాని గురించి తెలుసుకుందాము. ఫస్ట్ వోల్టేజ్ వస్తుందా లేదనే చెక్ చేసుకోవాలి. కెపాసిటర్ బ్యాంక్ వోల్టేజ్ వస్తుందా లేదో చెక్ చేసుకోవాలి. సో వోల్ట్స్ లో పెట్టుకొని phase to phase 408. So ఇంకొంచెం ఇంకోటి పెట్టండి. సో 407 వస్తుంది. సో మనకి వోల్టేజ్ని బట్టి మనకి యాంప్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, వీళ్ళు ఒక చార్ట్ ఇచ్చారు. 380 వోల్ట్స్ వస్తే ఎంత కరెంట్ రావాలనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఎంత కరెంట్ రావాలనేది ఉంది. 400 వస్తే ఎంత కరెంట్ రావాలనేది, 450 వస్తే ఎంత కరెంట్ రావాలనేది. ఇప్పుడు మనము వోల్టేజ్ ఎంత వచ్చింది? 406 వచ్చింది. సో మనకు కరెంట్ ఎంత వస్తుంది చూద్దాం. పర్ ఫేజ్ 28. 28 ఎందుకు వస్తుంది? ఇక్కడ ఆల్రెడీ మనకు వోల్టేజ్ తక్కువ వస్తుంది కాబట్టి. ఒక ఫేస్లో 28, ఇంకో ఫేస్లో కూడా 28, 29 వేరీ అవుతుంది. సో 28. సో మనకి ఏంటంటే వోల్టేజ్ లో వోల్టేజ్ వస్తే కెపాసిటర్ మనకు కరెంట్ కూడా తక్కువ వస్తుంది. వోల్టేజ్ ప్రాపర్గా వస్తే, అంటే 440 వోల్ట్స్ వచ్చింది అనుకోండి, ఇక్కడ 440 వస్తే మనకు మాక్సిమం 32 amps current output వస్తుంది అనమాట. సో వోల్టేజ్ లో వోల్టేజ్ ఉంటే కరెంట్ తక్కువ వస్తుంది. లో వోల్టేజ్, హై వోల్టేజ్ ఉంటే 440 వోల్ట్స్ ఉంటే ప్రాపర్గా 32 అనేది మనం దీని నుంచి కెపాసిటీ చేసుకోవచ్చు.